నేను టీవీలో 3 సంవత్సరాల నుంచి వస్తున్నా.
రండి రండి. ఏం పేరమ్మా మీ పేరేంటి? Thank you.
Annapurna. Annapurna అండి.
అన్నపూర్ణనా?
అవునండి.
ఏ ఊరు మీది?
పామర్.
పామరా? పామార్.
పామర్ నుంచి.
ఇట్లా ఒక 2 అడుగులేండి ముందుకి. ఎప్పటి నుంచి ఇలా మీకు బాగుంటలేదు?
4 ఏళ్ళ నాడు పడిపోయాను. అది బుసుకు తొలగిందన్న 2 డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, తగ్గట్లా. మీ లైన్లో నీ ప్రార్థనలో కూర్చుని ఓ కన్నీటితో కారుస్తా చేస్తా, కానీ పర్వాలా లెగిసి అన్ని నా పనులు నేను లైవ్లోనే మీరు చేసేటప్పుడు టీవీ మీద చేతులు పెట్టి, అయ్యా పెద్ద కొడుకు నాకు నువ్వు, నన్ను స్వస్థపరిచి అయ్యా, నీ దగ్గరికి ఎప్పుడు తీసుకొస్తావు అనేదాన్ని.
లైవ్లోనే ఇక్కడికి అయింది,
అయ్యా కొంచెం అవుడయ్యా కాలు, మొన్నటి వరకు కూలి పనులు అన్నీ చేసా, బాగానే ఉంది. 4 ఏళ్ళ నాడు పడిపోయా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కొంచెం అరిగింది బుసుకు అంటున్నారు, ఆపరేషన్ ఏమన్నా అంటారేమోనని భయం వేసి.
ఈ మోకాలకి ఈ పైన కాలుకి దీనికి సంబంధం లేదు. చూస్తారు కదా, ఇట్లా సైడ్కి అయిపోయింది కదమ్మా.
అవును,
స్కానింగ్ తీస్తే జరిగింది అన్నారా?
కొంచెం ఏదో జరిగింది, బుసుకు తొలగింది.
ఒకసారి మీరు నడుతుంటే మనం చూద్దాం. నడవండి. ఆమె నడు. Thank you Jesus, thank you Lord. చప్పట్లు కొట్టండి గట్టిగా. Thank you. నడు నడు, ఏం కాదు, నడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. Thank you Jesus, thank you Lord, hallelujah. నడు, చేతుల పైకి ఎత్తు. యేసు రక్తం ఇచ్చే ఆ కాలును నార్మల్ చేయండి ప్రభా. తల్లి ఎంతో ఆశతో విశ్వాసంతో ఈ స్థలానికి వచ్చారు. ఆమేన్. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి బిడ్డ మీదకి దిగుగా.
ఇప్పుడు కొంచెం నడుస్తున్నాను.
Thank you Jesus, thank you Jesus. Amen, amen. ఎక్కడుందో చూడమ్మది, ఎక్కడో మడతలు ఉందన్నావు, ఎక్కడ? చూడు చూడు, చూసుకో. చప్పట్లు
ఇందాక మీద కన్నా ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఆమేన్, ఆమేన్. పట్టుకో. Fire in the name of Jesus. ఈ తల్లిని ఒకసారి దర్శనం యేసునామములో జాగ్రత్త. హల్లెలూయా. యేసునామములో అరికాలు మొదలుకుని మోకాళ్ళలో నొప్పి ఉందన్నావు, అది నడవలేని అంటున్నావు, అది గమనించంతే. ఆమేన్. Praise Lord, praise Lord, hallelujah. Holy Spirit, చెవి విను, చెవి విను, చెవి విను, హృదయం ఆగ్రహించు. ఇప్పుడే ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆ మోకాల్లో ఉన్న నొప్పి పూర్తిగా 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 deliverance of the name of Jesus. Fill the Holy Spirit power, fill the Holy Spirit power. Hallelujah. పరిశుద్ధాత్మ దేవుని శక్తి బిడ్డని ఇప్పుడు తాకును గాక. నరములన్నీ కండరములన్నీ శక్తి పొందును గాక. గొప్ప అభిషేకాన్ని బిడ్డ మీద రిలీజ్ చేస్తున్నా.
ఇప్పుడు మంచిగా నడిచి దా, స్పీడ్గా నడిచి. ఎక్కడైనా వంకర కానీ నొప్పి కానీ ఉందా? ఆమేన్, హల్లెలూయా. నడుములు కూడా నొప్పి ఉందన్న చూసుకో.
హల్లెలూయా.
Thank you Jesus.
కొంచెం ఇప్పుడు పర్వాలేదు.
Thank you Jesus, thank you Lord. చప్పట్లు కొడదాం గట్టిగా.